మంచి ఆహారపు అలవాట్లతో ఆరోగ్యంగా ఉండవచ్చని ఈతముక్కల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ నవ్యారెడ్డి అన్నారు. ప్రపంచ మధుమేహ దినోత్సవాన్ని పురస్కరించుకొని శుక్రవారం ఈతముక్కలలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు ఆహారపు అలవాట్లు, జీవన శైలి గురించి వివరించారు. ఈ సందర్భంగా డాక్టర్ నవ్యారెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులు మంచి ఆహారపు అలవాట్లు కలిగి ఉండాలని అన్నారు. మన జీవన శైలి మన ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందని అన్నారు. విద్యార్థులు మంచి ఆహారపు అలవాట్లు, ఉత్తమమైన జీవన శైలి గురించి ఇతరులకు అవగాహన కల్పించాలని అన్నారు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ నవ్యారెడ్డి, పిహెచ్సి ఈతముక్కల. ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా ఇక్కడ స్కూల్కి వచ్చి మనము లైఫ్ స్టైల్ చేంజెస్ గురించి, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ గురించి చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే ఇవాళ వరల్డ్ డయాబెటీస్ డే కూడా కాబట్టి మనం ఎందుకు ఇవి పిల్లలకి చెప్తున్నామంటే, వాళ్ళకి ఇక్కడ నాలెడ్జ్, ప్రాపర్ నాలెడ్జ్ ఇస్తే అది వాళ్ళ పేరెంట్స్ కూడా వెళ్ళి ఇదే నాలెడ్జ్ స్ప్రెడ్ చేస్తారని చెప్పేసి మనం ఇక్కడ చెప్పడం జరుగుతుంది. వీళ్ళకి మన లైఫ్ స్టైల్లో మార్పులు ఇంట్లోనే తెచ్చుకోవడంతో డయాబెటీస్ ఎలా తగ్గించుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అండ్ ఆల్సో ఇదే విషయం వాళ్ళ పేరెంట్స్ కూడా వెళ్ళి చెప్పమనడం అనేది జరిగింది. ఆ, దీనికోసమే ఇక్కడికి వచ్చామండి.